హాయ్ మధు గారు, నమస్కారం.
నమస్తే అండి.
ఏంటి అల్లు అర్జున్ కేసు మళ్ళా తిరగబడుతుందా? మళ్ళీ అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
అంటే ఇక్కడ ముఖ్యమైన విషయాలు రెండు గమనించుకోవాలి కార్తిక్ గారు. అల్లు అర్జున్ కేసు తిరగబడుతుందా ఇది ఉంది అంటే సంధ్యా థియేటర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది.
అవును
ఆర్టీసీ క్రాస్ రోడ్డు సంధ్యా థియేటర్లో మనకి ఎన్నో మధుర స్మృతులు ఉన్నాయి. ఎప్పటి నుంచో మనము సినిమాలు చూసిన వాళ్ళం, ఎక్కడ చాలా సినిమాలు చూసాము.
అవును
మంచి సంధ్యా థియేటర్ అంటేనే మనకి ఎప్పటి నుంచో అబ్బా అనుకుని వెళ్ళాలి, చూడాలి, ఫస్ట్ ఏ సినిమా రిలీజ్ అయినా అక్కడ చూడాలి అని చెప్పి అనుకుంటాం. బట్ ఇవాళ అలాంటి సంధ్యా థియేటర్కి నోటీసులు ఇష్యూ చేశారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అవును.
షో కాజ్ నోటీస్ ఇష్యూ చేశారు. ఎందుకని ఇష్యూ చేశారు? అసలు మీ థియేటర్ని మేము ఎందుకు సీజ్ చేయకూడదు?
ఎంకిపల్లి చూపు సాగుకు వచ్చింది అల్లు అర్జున్ చేసిన
ఎంకిపల్లి వచ్చింది అల్లు అర్జున్ వాళ్ళు అక్కడికి రావడము, సంధ్యా థియేటర్ సీజ్ సీజ్ చేయడానికి వచ్చింది ఇప్పుడు ఇది. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే సినిమాటోగ్రఫీ లైసెన్స్ మీకు క్యాన్సిల్ చేసి మీ థియేటర్ని మేము సీజ్ చేసేటువంటి అధికారం ఉంది అని చెప్పేసి చెప్పడానికి వాళ్ళు ఇష్యూ చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం గమనించుకోవాలి, అక్కడ థియేటర్లో ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉంది.
అవును, అది సెలబ్రిటీలకి సామాన్యులకి
సో ఎంట్రీ సామాన్యులకి ఎంట్రీ ఎగ్జిట్ ఒకటే ఉంది. ఆ మెటల్ డిటెక్టర్స్ కూడా ఒక్కటే ఉంటాం, అదొక పెద్ద సమస్య అయిపోయింది. ఆడవాళ్ళ చెకింగ్కి సరిగ్గా సరైన వసతి లేదు. ఇంకొకటి ఏంటంటే ఈ థియేటర్లో థియేటర్లో ఇప్పుడు రెండు సీట్ల మధ్యలో మనం నడిచే దారి ఉంటుంది కదా, పాసేజ్ అంటాము.
అవును,
ఆ దారి మధ్యలో అల్లు అర్జున్ సెక్యూరిటీయే ఎక్కువ ఉండిపోయారు అని చెప్పేసి అదొక అభియోగం. ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించుకోండి. ఇక్కడ స్పష్టంగా షోకాజ్ నోటీసులో పోలీసులు చెప్పింది ఏంటంటే అల్లు అర్జున్ వస్తున్న ఇంటిమేషన్ మాకు లేదు అని చెప్పి షోకాజ్ నోటీసులో రాశారు,
ఎస్, అంటే వాళ్ళు అడిగారట, మేము రావద్దు అని చెప్పామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
పోలీసులు చెప్పారని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ షోకాజ్ నోటీసులో స్పష్టంగా రాశారు, అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నారు, థియేటర్కి వస్తున్నారు అన్నటువంటి ఇంటిమేషన్ మాకు లేదు. సో దానివల్ల మాత్రమే ఎంత హడావిడి జరిగింది. మీరు క్రౌడ్ అంటే క్రౌడ్ మేనేజ్మెంట్ అంటాం కదా,
అంటే ఇక్కడ ఒక సమస్యను మీరు చాలా క్లియర్గా చెప్పండి. మనం మాత్రమే ఆ పాయింట్ లేవనెత్తుతున్నాం. అక్కడ జరగరాని సంఘటన ఒకటి జరిగింది, కానీ దాన్ని చర్చను సింపతిగా మార్చుకొని, అంటే సహజంగా బాధిత కుటుంబానికి సింపతి రావాలి, కానీ అల్లు అర్జున్ తన అరెస్టు, తన సింపతి దాన్ని తన వైపు తిప్పుకొని కొన్ని వందల కోట్ల రూపాయల కలెక్షన్స్ ఉపయోగపరచుకున్నాడు.
జరిగింది.
దాన్ని వివాదంగా మార్చుకొని తన వైపు సింపతిని మార్చుకున్నాడు. నేషనల్ మీడియాలో కూడా తన వైపు సింపతి వచ్చేలాగా చేసుకోవడానికి ప్లాన్ చేశాడు. దాన్ని సినిమా ప్రమోషన్గా వాడుకున్నారు. ఒక ఒక మహిళ చావుని, ఒక పదేళ్ల బాలుడి హాస్పిటలైజేషన్ని వాళ్ళు సినిమా ప్రమోషన్ కోసం వాడుకున్నారని చర్చ కూడా నడుస్తుంది.
కానీ ఇది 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 మాత్రము ఒక అది కమర్షియల్ యాంగిల్ అయి ఉండొచ్చు కార్తిక్ గారు.
అవును,
ఒక విషయం, సినిమా ప్రమోషన్ కంటే ఆబ్వియస్లీ ఇప్పుడు పుష్ప సినిమాలో తను ఏదో పాన్ ఇండియా స్టార్గా ఎలివేట్ అయ్యారు. సో దాని తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆల్రెడీ మీడియా అలర్ట్ అంతా అక్కడే ఉంటుంది, ఆల్మోస్ట్ మీడియా కవరేజ్ అంతా అక్కడే వస్తుంది. సో ఇలా పుష్ప సినిమా తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయింది, ఒక బాలుడేమో అటువంటి స్థితిలో ఉన్నారు, అతను అపస్మారక స్థితి అంటాం కదా, ఆల్మోస్ట్ తను ఇప్పుడు కోమాతో మృత్యుతో పోరాడుతున్నటువంటి స్థితిలో ఆ బాలుడు అక్కడ ఉన్నాడు.
అవును అవును.
సో దీన్ని ఆటో ఆటోమేటిక్గా ఇప్పుడు మీడియా చెప్పడం వల్ల ఆటోమేటిక్గా అది ఎలివేట్ అయింది, సినిమాకి వాళ్ళకి ఏవో కలెక్షన్స్ వచ్చాయి ఇది. కానీ ఇక్కడ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి,
కాదు, అది కూడా ఇప్పుడు ఆ ఇష్యూ జరిగిన తర్వాత అల్లు అర్జున్ వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళలేదు, ఆ బాబుని పరామర్శించలేదు. సరే, ఇప్పుడంటే కోర్టు అడ్డంకులు ఉన్నాయి బెయిల్ వచ్చిన తర్వాత, అంతకుముందు ఏ అడ్డంకులు లేవు, పరామర్శ చేయలేదు.
అవును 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 అవును
ఇరవై ఐదు లక్షలు ఇస్తానని మనలాంటి వాళ్ళు మాట్లాడిన తర్వాత చెప్పాడు, పది లక్షలు ఇచ్చారు, పదిహేను లక్షలు ఇంకా ఇవ్వలేదు అనేది బయట నడుస్తున్న ప్రచారం.
అవును
అయితే నిన్న అల్లు అరవింద్ పోయాడు. అయితే ఈ మధ్య కాలంలో నిన్న అల్లు అరవింద్ పోవటానికి కూడా తీన్మార్ మల్లన్న పోవటం వల్ల పోవాల్సి వచ్చింది, పోయాడు అంటే కూడా పోవాల్సి వచ్చింది.
అవును అవును
ఇక్కడ ఒక మరచి ఉందంటే అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ ముందస్తు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మోహన్ బాబు చేసుకున్నాడు తన కేసులో, తర్వాత వర్మ చేసుకున్నాడు తన కేసులో, ఇక్కడ అల్లు అర్జున్ కూడా ముందస్తు బెయిల్ అవకాశం ఉంది, కానీ చేసుకోలేదు.
అవును అవును
ఎందుకంటే అరెస్ట్ కావాలని అల్లు అర్జున్ కోరుకున్నాడు. అరెస్ట్ కావటం వల్ల తన అరెస్ట్ చుట్టూ చర్చ నడవాలని కోరుకున్నాడు. అరెస్ట్ అయిన రోజే బెయిల్ వచ్చేలా ప్లాన్ చేసుకోవాలని ముందే ప్లాన్ చేసి పెట్టుకొని అరెస్ట్ అయ్యి బెయిల్ పొందే రకంగా లాయర్లను పెట్టుకొని ప్లాన్ చేసుకొని ఈ బెయిల్ వచ్చిన తర్వాత జైల్లో ఒక పూట ఉండేలా ప్లాన్ చేసుకొని దా చర్చ ద్వారా కలెక్షన్స్ పొందాడు అనేది ఒక చర్చ
ఉంది. కానీ తీన్మార్ మల్లన్న అనేది మొదటి నుంచి ఈ వివాదాన్ని అంటే ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. వాళ్ళకి న్యాయం జరగలేదు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న వ్యతిరేకిస్తూనే ఉన్నారు.
అవును
అది మనం కూడా ఒక రకంగా హర్ష అంటే అది తను తను ఒక రకంగా సోషల్ స్టాండ్ తీసుకున్నారేమో అని చెప్పాలి.
అవును
తర్వాత జానీ మాస్టర్ విషయంలో కూడా జానీ మాస్టర్కి అన్యాయం జరిగింది, నేషనల్ అవార్డు వెనక్కి లాక్కున్నారు అని చెప్పేసి తీన్మార్ మల్లన్న చేస్తూనే ఉన్నారు.
అవును
నిన్న అరవింద్ గారు వెళ్ళటం వల్ల కూడా హాస్పిటల్ మేనేజ్మెంట్ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, అల్లు అర్జున్ వస్తే మళ్ళీ క్రౌడ్ పెరిగి మళ్ళీ ఇన్సిడెంట్ అయ్యేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి హాస్పిటల్ మేనేజ్మెంట్ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు, అందుకని మేము అల్లు అర్జున్ రాలేకపోయారని చెప్పి అరవింద్ గారు చెప్పారు. ఇప్పుడు మీరు అడిగిన పాయింట్ ఒకటి ఉంది చూసారా, ఏది అల్లు అర్జున్ ముందస్తు బెయిల్ అప్లై చేసుకునే అవకాశం ఉన్నా ముందస్తు బెయిల్ అప్లై చేసుకోలేదా అని. బట్ అల్లు అర్జున్ అప్పుడు ఏ లెవెన్ గా యాడ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాలి, ఆల్రెడీ అప్పటికి ఎఫ్ఐఆర్ అయిపోయి సంజయ్ థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేశారు.
అవును.
సంజయ్ థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేశారు, దాని ఎఫ్ఐఆర్ క్వాష్ కోసం వేశారు. అసలు ఈ ఎఫ్ఐఆర్ లో ప్రైమా ఫేసీ లేదనే పాయింట్ మీద, అంటే బేసిక్ థింగే లేదనే పాయింట్ మీద వాళ్ళు వేయడం జరిగింది.
అంటే క్వాష్ చేసినప్పుడు ముందస్తు బెయిల్ కూడా వేసుకోవచ్చుగా.
కానీ ఇక్కడ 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 చెప్తాను ఇక్కడ చెప్తాను ఈ ఎఫ్ఐఆర్ ఆ రోజు లంచ్ మోషన్ లో మూవ్ మూవ్ చేసుకుంటే, అంటే ఇక్కడ గమనించుకోవాలి, అప్పటికే ఎఫ్ఐఆర్ క్వాష్ పిటిషన్ పడుంది, ఎఫ్ఐఆర్ క్వాష్కే పడుంది అక్కడ పిటిషన్ ఆల్రెడీ.
అవును
సో అందులో లంచ్ మోషన్ మూవ్ అయ్యే టైంలో లంచ్ మోషన్ పెట్టించుకొని అరెస్ట్ జరుగుతుందని చెప్పి అప్పుడు అందులో తెచ్చుకున్న బెయిల్ ఆర్డర్ కాపీ అది జైలు సూపరింటెండెంట్కి ఎగ్జిక్యూ అందుకే ఆర్డర్లో మీరు గమనిస్తే జైలు సూపరింటెండెంట్ గారికి బాండ్స్ ఎగ్జిక్యూట్ చేయండి యాభై వేలకి అని చెప్పి రాసింది ఆర్డర్లో స్పష్టంగా.
అవును.
సో అప్పటికప్పుడు ఇష్యూ చేసింది. అంటే ఒకే రోజు అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడము, ఒకే రోజు అల్లు అర్జున్ హాస్పిటల్లో చెక్కపోవడము, అదే రోజు బెయిల్ రిమాండ్కి వెళ్ళటము, అదే రోజు సెంట్రల్ జైలుకి రిమాండ్కి పంపించడము, అదే రోజు సాయంత్రం కల్లా హైకోర్టు బెయిల్ ఇవ్వడము.
రిమాండ్ కావటం.
టెక్నికాలిటీస్ వల్ల, అంటే యూజువల్గా సెంట్రల్ ప్రిజన్లో సాయంత్రం ఆరున్నర తర్వాత వాళ్ళు గే డోర్స్ వేసిన తర్వాత అవి తీయరు. ఆరున్నరకి ఇంటికి వాళ్ళ మాన్యువల్లో ఉంటుంది, జైల్ మాన్యువల్లో. ఒక్కసారి బ్యారక్స్ అని లాక్ చేసి డోర్స్ వేసిన తర్వాత ఎవరిని వాళ్ళు తీయరు అనమాట ఇంకా. సో ఆ టెక్నికాలిటీస్ అన్నిటి వల్ల ఏదైనా whatever it may be reason, technicalities వల్ల ఆ నైట్ పంపించకపోవడము, మరుసటి రోజున అల్లు అర్జున్ పంపించడం జరిగింది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ స్పష్టంగా మనం అడగాల్సింది ఏంటంటే ఇది మనం ఎవరికి ఎగెనెస్ట్ కాదు, ఎవరికి ఫర్ కాదు. ఇవాళ సెలబ్రిటీస్ అందరూ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే పదాన్ని మర్చిపోయారేమో అనిపిస్తుంది కార్తీక్ గారు.
ఖచ్చితంగా.
నాకైతే అదే అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు అన్న పదానికే చనిపోయిన కుటుంబాన్ని ఏ సెలబ్రిటీ మాట్లాడిందో, పలకరించిందో, వాళ్ళకి సహాయం చేసిందో లేదు, కానీ అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ కాగానే స్వతంత్ర శ్రమయోధుడు బయటకు వచ్చినట్టు, ప్రజా ఉద్యమకారుడు బయటకు వచ్చినట్టు, సామాజిక ఉద్యమం చేసి జైలుకి వెళ్ళి బయటకు వచ్చినట్టు పోలోమని పరామర్శలు చేశారు. అది ఒక్క పూట జైల్లో ఉన్నందుకే.
అవును అవును. కానీ ఇలాంటి పరామర్శ అంటే అక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం గమనించుకోవాలి. ఇది అంటే ఒక మెగా ఫ్యామిలీ అంటే ఒక నిబద్ధత గల ఫ్యామిలీ అనేది మొదటి నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం.
అవును అవును అవును.
అల్లు అర్జున్ కూడా ఫస్ట్ నుంచి చిరంజీవి గారిని ఒక దేవుళ్ళలాగా ఆరాధించి ఆయన ఈ ఫీల్డ్లోకి వచ్చారు, సినిమా ఫీల్డ్లోకి వచ్చారు, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎదిగాడు. బట్ అలాంటి లక్షణాలు, అలాంటి ఇన్స్పిరేషన్తో అల్లు అర్జున్ గారు ఉంటారని అనుకుంటారు. ఓ పక్కన చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతున్న పిల్లాన్ని అక్కడ హాస్పిటల్లో ఉంచుకొని ఇవాళ కెమెరాస్ ముందు కానీ, ఇవాళ మీడియా ముందు కానీ అల్లు అర్జున్ గారు అంత కనపడటం, అలా చేయడం అవసరమా?
షో చేయటం
అది సోషల్ రెస్పాన్సిబిలిటీ.
ఎస్ కరెక్ట్. మీరు అన్నది
ఇప్పుడు ఇవాళ మనం మీరు ఒకటి గమనించుకోండి, ఇవాళ తప్పు కాకపోవచ్చు.
చట్టం ముందు తప్పుగా పోవచ్చు కానీ
అంటే ఇవాళ ఒకటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటున్నాము. అంటే ఏదైనా కంపెనీ సర్టెన్ అమౌంట్ కొన్ని కోట్లు సంపాదిస్తే సామాజిక బాధ్యత నెరవేర్చాలి అని చెప్తున్నాము. అకాడమిక్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు వాళ్ళ సోషల్ రెస్పాన్సిబిలిటీగా సామాజిక బాధ్యత కింద ఏదో సర్వీస్ కార్యక్రమాలు చేస్తారు.
అవును
బట్ యాక్టర్లకు కూడా ఇవాళ సినిమా ఫీల్డ్ అంతా ఉంది కదా, సినిమా ఫీల్డ్ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుందా? ఇంత తొక్కిసలాట జరిగింది కదా,
ఇది తీసుకోవాలి, ఎందుకంటే సమాజంతో ముడిపడిన ఫీల్డ్ అది.
ఫీల్డ్ పడింది.
అవును
ఇవాళ సామాన్యుడు, ఇవాళ మీకు ఒక విషయం చెప్తున్నాను, రోజుకి ఐదు వందలు సంపాదించుకునే వ్యక్తి ఉన్నా, కూలి చేసుకొని సంపాదించుకునే ఐదు వందల రూపాయల వ్యక్తి ఉన్నా, ఏదో వీకెండ్ కుటుంబంతో సినిమా చూడాలనుకుంటే వెళ్తే ఈ ఐదు వందల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తి పెట్టుబడిన టికెట్ పెట్టుబడే కదా ఇవాళ సినిమాలకు ఉపయోగపడేది.
అవును అవును
అదే కదా వాళ్ళ పెట్టుబడి. రేపు పొద్దున్న సినిమా తీయాలంటే వీళ్ళ సినిమా హిట్ అయితేనే కదా పెట్టుబడి.
అవును.
అంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పిల్లాన్ని అక్కడ ఉంచుకొని చేయడం. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోండి, ఇవాళ ఇంకొక డిస్కషన్ కూడా జరుగుతుంది, అసలు ఈ ఖర్చులు ఎవరు భరిస్తున్నారు పిల్లాడి వైద్యానికి?
ఎస్ సార్, ఈ పాయింట్ నేను అడుగుదాం అనుకున్నాను. ప్రభుత్వం భరిస్తుందని సిపి గారు చెప్పారు, లేదు మేమే భరిస్తున్నామని అల్లు అర్జున్ పిఆర్ టీము అల్లు అర్జున్ చెప్తూ వస్తున్నారు.
అవును అవును.
నేను భరిస్తానని కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అయితే ప్రభుత్వం భరిస్తుందంటే అల్లు అర్జున్ భరించట్లేదా నేనా?
ఇక్కడ నేను ఆ రోజు సిపి గారు ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పింది ఏంటంటే, government will bear the expenses అన్నారు. Will bear అన్నారు ఆయన, స్పష్టంగా చెప్పారు. అంటే ఇవాళ మనం క్లారిటీ ఇవ్వాల్సిన అంశం ఉంది. నేను ఆ సిపి గారు ప్రెస్ మీట్లో ఆయన నోట్లోంచి వచ్చిందంటే గవర్నమెంట్ భరిస్తుంది, భరిస్తోంది అని చెప్పాల. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి కార్తిక్ గారు, భరిస్తుంది, భరిస్తోంది అని చెప్పాల.
భరిస్తుంది అని చెప్పారా?
ఇప్పుడు భరిస్తోంది అని చెప్పాల గవర్నమెంట్ ఆ రోజు, భరిస్తుంది, will bear అన్నారు ఆయన.
అదేలే, అంటే వర్తమానం చెప్పలే, ఫ్యూచర్ చెప్పారు.
గవర్నమెంట్ government will bear the expenses అన్నారు. అంటే భరిస్తుంది అన్న అర్థమే కదా అది, భరిస్తోంది అని కాదు కదా.
అవును అవును.
అంటే దీన్ని బట్టి మనం కొంత అర్థం చేసుకోవాలి. అంటే అల్లు అర్జున్ నిజంగా ఎక్స్పెన్స్ ఇస్తున్నారో లేదనేది వాళ్ళు ఎవరన్నా అల్లు అరవింద్ గారి స్టేట్మెంట్ని చూస్తే కానీ మనకు అర్థం అవుతుంది. ఆయన కంప్లీట్గా ఫ్యామిలీకి ఇస్తా అన్నాడు.
సరే, ఇక్కడ ఇస్తున్నారో లేదో తెలియదు కానీ వాళ్ళకి ఇస్తానన్న సహాయం మాత్రం పూర్తి స్థాయిలో ఇవ్వలేదని అంటే తెలుస్తాను.
అది తీరని శోకం కదండి. ఇప్పుడు ఆ పిల్లాడు ఒకవేళ బ్రతికిన తల్లి లేని బాధ జీవితాంతం ఉంటుంది కదా.
పాపం ఆ పాపను చూస్తే ఏడుపు వస్తుంది సార్.
బా చాలా అమానుషం.
మా అమ్మ ఊరికి వెళ్ళింది, మా అన్నయ్య కూడా వెళ్ళారు, వాళ్ళు వారంలో వస్తారు, అని చెప్పేసి పాపం వెయిట్ చేస్తుంది ఆ పాప పాపం.
అన్యాయం, బాబ్బా, చాలా దారుణమైన సంఘటన. అంటే దీన్ని కనీసం పోనీ అంటే ఆ పిల్లని ఇంటికైనా పిలిపించుకోవచ్చు కదా కార్తిక్ గారు.
Yes correct.
ఇదొక్క మాట వేరే అని కాదు, ఆ పిల్లకి ఇంటికైనా పిలిచి పిలిపించుకొని నేను నీకున్నాను రా తల్లి, నేనున్నాను, నీ ఎడ్యుకేషన్ ఎక్స్పెన్సెస్ చూస్తా, నిన్ను నిన్ను చూసుకుంటానమ్మా, నువ్వు బాధపడకు, అమ్మలేని లోటు వాళ్ళ అల్లు అర్జున్ ఉన్నాడు, అల్లు అర్జున్ నీకు నెరవేరుస్తాడు, తల్లిలాగా మా మా కుటుంబం నీకు అండగా నిలబడుతుంది అన్న మాట ఇస్తే ఇవాళ మెగాస్టార్ కన్నా చాలా గొప్ప స్థాయిలో ఉండేటువంటి ఐకాన్ స్టార్ అయ్యేవాడేమో.
సార్ మీరు ఒక అవును అన్న అంటే ఎస్ మెగాస్టార్ పేరు తీశారు కాబట్టి ఇన్ని దశాబ్దాల్లో ఒక చిన్న వివాదం కూడా ఆయన ముట్టలేదు.
ముట్టలేదు.
పవర్ స్టార్ ఆయన చిన్న సంఘటన చెప్తాను సార్, అంటే కొద్ది టైం తీసుకుంటున్నాను కానీ ఒక చిన్న సంఘటన.
అయ్యా పర్లేదు చెప్పండి.
ఏం లేదు, ఒక ఖమ్మం జిల్లాలో ఒక ప్రాణాంతక వ్యాధితో ఒక పాప బాధపడుతూ ఉంది. బాధపడతా ఉంటే ఆ పాప ఇబ్బంది Pawan kalyan తెలిసింది. ఆ పాప మీద ఆశలు వదిలేసుకున్నారు పేరెంట్స్.
అవును.
ఆ పాప చివరి కోరిక Pawan kalyan చూడటం, Pawan kalyan కలవటం. Pawan kalyan కి ఆ విషయం తెలిసిన తర్వాత కావాలంటే వాళ్ళని పిలిపించుకోవచ్చు తన ఇంటికి, కానీ అలా కాదు, ఆ పాపకి ఒక పాజిటివ్ సైన్ పంపాలని చెప్పేసి తను స్వయంగా బయలుదేరి ఖమ్మం వెళ్ళి ఆ సినిమా షూటింగ్ ఆపుకొని ఆ పాపని కలిశాడు. సో పాజిటివ్ సెన్స్లో ఆ అమ్మాయి Pawan kalyan చూడగానే సగం వైద్యం సగం పాజిటివ్ సెన్స్ అంటారు కదా మనిషి బతకడానికి, ఆ అమ్మాయి Pawan kalyan చూసిన ఆనందంలో కొంత శక్తిని తెచ్చుకోగలిగింది, ఆత్మవిశ్వాసాన్ని నింపుకోగలిగింది.
అవును
తర్వాత వైద్యానికి Pawan kalyan సహకరించాడు, పూర్తి ఖర్చులు ఆయనే పెట్టుకున్నాడు. ఆ పాప బతికింది, ఎలా చదువుతుంది.
అవును,
మీరు ఒక అడ్వకేట్గా ఇప్పుడు ఆ పాప కూడా ఒక అడ్వకేట్ కాబోతోంది.
సంతోషం, అసలు చాలా సంతోషం. ఖచ్చితంగా నేను ఆ పాపను కలుస్తాను.
ఇది ఇది కదా మానవత్వం. ఆ కుటుంబంలో నుంచే వచ్చిన ఒక హీరో, అంటే దగ్గరగా ఆ కుటుంబ బంధుత్వంతో ఉన్నటువంటి హీరో, ఎస్ మేనమామే కదా, మామ అంటే అద్దం ముందు అందరూ చిన్నోళ్ళే అంటారు, చిరంజీవి ముందు Pawan kalyan ముందు వీళ్ళంతా చిన్నోళ్ళే యాక్చువల్గా.
మానవత్వం. అవును, మామే కదా, మేనమామే కదా, మామే మామ.
వాళ్ళని చూస్తే ఎదిగిన వాళ్ళు, వాళ్ళని చూస్తే పెరిగిన వాళ్ళు.
అవును, అదేదో ఉంది కదా వేమన గారి శతకంలో, కొండ అద్దమందు చిన్నదై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ.
ఎస్ ఎస్
మనం ఎంత స్థాయికి వెళ్ళినా అద్దంలో మనల్ని మనం చూసుకోగానే మన మొహం ఏంటో మనకు తెలిసిపోతుంది.
అవును
అంటే మనం కూడా ఎంత పెద్ద కొండైనా సరే అద్దం ముందు పెడితే ఎంత ఉంటుంది, ఆ అద్దంలో ఇమిడిపోతుందా లేదా?
అవును అవును
అంటే ఇవాళ పెద్ద స్థాయిలో ఒక మిర్రర్ ఫ్రేమ్ వాళ్ళైతే మనం అందరం అందులో ఇమిడిపోయే వాళ్ళమే. అంటే ఇక్కడ అర్థం చేసుకో
అదే అల్లు అర్జున్ అప్పుడు మర్చిపోయాడేమో అన్నది.
అదే ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు మళ్ళీ పిలిచి ఆ పాపని ఏమైనా చేస్తే మళ్ళీ విట్నెస్ ట్యాంపరింగ్లు ఇలాంటి మాటలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని ఆగచ్చు.
అవును ఇప్పుడు వస్తాయి. అవును అదే
కానీ అంతకు ముందైనా నేనే అండగా ఉన్నా అనేటువంటి మాట ఒకటి స్ట్రాంగ్గా కన్వే అవ్వట్లేదు. ఇదైతే ఎక్కడా కన్వే అవ్వట్లేదు. ఇవాళ నేను నాకు ఎవరో నిన్న రాత్రి కూడా పెట్టారు, సార్ మీరు అసలు దీని మీద స్పందించలేదు అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా అల్లు అర్జున్ గారు ఇలా చేయడం బాధాకరంగా ఉంది అనే మాట ఒకటి అన్నారని చెప్పేసి ఎవరో పెట్టారు రాత్రి.
అవును.
అంటే కొంచెం దీని మీద పాజిటివ్గా రెస్పాండ్ అయితే బాగుంటుందని. బట్ ఒక్క విషయం ఏంటంటే ఇవాళ చెప్పదలుచుకుంది అంటే సినిమా వాళ్ళు సోషల్ రెస్పాన్సిబిలిటీని మర్చిపోవద్దు దయచేసి. మీరు వస్తున్నప్పుడు ఇంకొక థియేటర్కి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఆ థియేటర్ యాజమాన్యం ప్రాపర్గా సెక్యూరిటీ అరేంజ్ చేసిందా లేదా, ఈ పిఆర్ టీమ్ ముందుగా వెళ్ళి అక్కడ సెక్యూరిటీ ఉందా లేదా చెక్ చేసుకోలేదా?
ఇంకో.
పిఆర్ టీమ్ ఓన్లీ ప్రమోషన్ కోసం చేశారా?
ఇంకోటి సార్, మీరు అదే ఏరియాలో నివాసం ఉంటారు, దగ్గరలో ఉంటారు. ఇప్పుడు ఆ సినిమాలో థియేటర్లో సినిమాలో హీరోలు చూడటం అనేది ఇలా కొత్తది కాదు. చిరంజీవి గారు చూసారు, Pawan kalyan గారు చూసారు, ఇదే అల్లు అర్జున్ చాలాసార్లు చూసారు.
కొత్తది కాదు సంజయ్. ఆర్టీసీ క్రాస్ రోడ్ సంజ అంటే చొక్కాలు ఇప్పుకొని తిరిగి ఒక్కొక్కళ్ళు కాగితాలు చింపి ఎగరేసి, అంటే ఆ థియేటర్తో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గొప్ప ఎక్స్పీరియన్స్.
<laughs>
ఇవాళ చాలా మంది యూత్ మీరు గమనించుకుంటే ఇవాళ గవర్నమెంట్ ఆఫీసర్స్ అయిన వాళ్ళు కూడా, కార్తిక్ గారు ఇవాళ నేను చెప్తున్నాను, ఇదే పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్స్ ఎస్ఐలు అయిన పిల్లలు కూడా అక్కడ ఉన్నటువంటి అశోక్ నగర్ కోచింగ్ సెంటర్లో చదువుకొని అయిన పిల్లలే.
అవును.
పక్కనే అదే థియేటర్లో సినిమా చూసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా.
అవును.
అదే ఒక గొప్ప స్మృతులు ఉంచిన థియేటర్. కానీ ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ అది గనక పోలీస్కి ఇంటిమేట్ చేయకుండా వాళ్ళు తప్పు చేస్తుంటే సీజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది.
ఎస్ సార్, ఇంకొకటి కూడా చెప్పండి, మీరు ఒక లాయరే కాదు సైకాలజిస్ట్ కూడా.
చెప్పండి. ఎస్,
ఇప్పుడు ఆ బాబుని అల్లు అర్జున్ మొదటి రోజే చూసుంటే, నా కోసం అల్లు అర్జున్ వచ్చాడన్నది కోమాలోకి పోయిన ఆ పేషెంట్ చెవుల్లో కూడా వెళ్ళగలిగి ఉంటే, ఆ అబ్బాయిలో ఒక పాజిటివ్ సైన్ వచ్చేసి బయటకు వచ్చే అవకాశం ఉండుండపోయేదా?
అవును, కొంత బూస్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉండేది కార్తిక్ గారు. ఆ బాబుతో పాటు మీరు పాప అన్నారు చూసారా, ఆ బాబు ఆ పాప కొంత రిలీఫ్ వచ్చింది.
కరెక్ట్.
పాప కూడా బయట ఉన్నటువంటి పాప కూడా హండ్రెడ్ పర్సెంట్ నా కోసం కుటుంబం అంటే మా అమ్మ లేకపోయినా, ఇవాళ మా అమ్మ చనిపోయినా, మా అమ్మ కళ్ళ ముందు మా అమ్మ లేకపోయినా హక్కును చేర్చుకున్నారు, మా కోసం ఉన్నారు.
స్నేహలత రెడ్డి గారు హక్కుని చేర్చుకోగలిగి ఉండుంటే.
ఆ పిల్లలు ఇద్దరు, అల్లు అర్జున్ పిల్లలు ఇద్దరైనా సరే నువ్వు మా సిస్టర్ లాంటి దాని అని కన్వే, అది ఒక్కటి మెసేజ్ కన్వే అయినా సరే ఆ పిల్ల మానసికంగా చాలా స్ట్రాంగ్గా, ఆనందంగా, హ్యాపీగా ఉండేది కార్తిక్ గారు ఇవాళ. అంటే ఆ పిల్లలు వాళ్ళు ఉన్నత స్థాయిలో వాళ్ళు కూడా చేరుకోవాలి కదా కార్తిక్ గారు.
అవును.
అల్లు అర్జున్ మీద అభిమానం పెంచుకుని ఆ అమ్మ, ఆమె ఆ తల్లి ఆ గుండెల్లో ఎంత అభిమానం పెంచుకోపోతే అర్ధరాత్రి ఆ పది గంటలకు వేసే షోకి పిల్లల్ని తీసుకొని ఆమె వచ్చి ఉంటుంది అంటే దేవుడిలాగా ఆరాధించి ఉండాలి, అంత అభిమానం పెంచుకొని ఉండాలి అల్లు అర్జున్ మీద.
అవును
ఇవాళ నిజంగా దేవుడిలాగా చూడండి అని చెప్తున్నాను వాళ్ళు.
సార్, ఎనీవే మూడు వందల కోట్ల రెమ్యునరేషన్, పదిహేను వందల కోట్ల కలెక్షన్ ఇప్పటి వరకు బయట నడుస్తున్నటువంటి టాకా సినిమా గురించి మీరు డిమాండ్ చేసేది ఏంది?
అవును,
ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఓకేనా? ఇంకేమన్నా మీరు కోరతారా?
ఇరవై ఐదు లక్షలు నేను డిమాండ్ అని కాదు కార్తిక్ గారు. ఒకటి ఏంటంటే ఇది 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 మానవత్వం అనేది డబ్బుతో ముడిపెట్టేది కార్తిక్, డబ్బుతో ముడిపెట్టలేము అసలు కార్తిక్ గారు.
ఎంత ఇచ్చినా అవును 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 అవును
మానవత్వాన్ని నిజంగా డబ్బుతో ముడిపెట్టలేం. ఏదైనా ఇవ్వనివ్వండి, ఏదైనా చేయనివ్వండి, ఒక్క భరోసా. నాకు ఇంతవరకు ఆ భరోసా కలిగినట్టు ఎక్కడా కనపడలేదు. అంటే చూస్తున్నటువంటి పరిణామాల దృష్ట్యా కనపడలేదని చెప్తాను. ఒక్కసారైనా సరే ఆ పిల్లని పిలిపించుకొని మాట్లాడడము, ఆవిడో అరవింద్ గారో మాట్లాడడము, ప్రేమ చూపించడము, అమ్మ తల్లి నేను ఉన్నానురా, లేదు నా మనవాళ్ళు చదువుకునే స్కూల్లో నిన్ను చదివిస్తానో, లేదా నా పిల్లలు చదువుకునే స్కూల్, నా మనవాళ్ళు చదువుకునే స్కూల్లో చదివిస్తాను అరవింద్ గారు చెప్పడము, నా పిల్లలు చదువుకునే స్కూల్లో చదివిస్తానని చెప్పి అల్లు అర్జున్ గారు ఎవరో చెప్పడం అని చెప్తే ఎంత చిన్న విషయం కాదు కదా.
కాస్తంత ప్రేమ భరోసా వాళ్ళకి చిన్న విషయం అదంతా.
ఎంత ఆనందపడేవాళ్ళు, ఎంత హాయిగా ఉండేవాళ్ళు, ఎంత ఇదిగా ఉండేది.
ఈ కుటుంబానికి పెద్ద పెద్ద విషయం, ఆ అల్లు అర్జున్ కుటుంబానికి అది చిన్న విషయం, ఆ సాయం చేయటం అనేది.
హండ్రెడ్ పర్సెంట్ అలాంటి చోట ఇవాళ మంచిగా అతనికి ఇచ్చి తర్వాత ఆ హస్బెండ్ కూడా గీతా ఆర్ట్స్ లాంటి దాంట్లో మంచి ఉద్యోగం కూడా ఇవ్వచ్చు ఆయన చేసుకునే దాంట్లో.
అవును.
అంటే ఆ కుటుంబానికి నిజంగా జీవితాంతం రుణపడాల్సిన అవసరం ఉంది కార్తిక్ గారు, ఖచ్చితంగా ఉంది.
Thank you Madhu గారు, thank you so much.